నమస్తే, Chandrika Astro Numerology channel. ఈరోజు గురువుని గురించి, గురు పౌర్ణమి గురువుని గురించి ప్రార్థన చేసుకుందాం. ఒకసారి ప్రార్థన చేస్తున్నాను. గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. మన్నాథ శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మ సర్వభూతాత్మ తస్మై శ్రీ గురువే నమః. అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురువే నమః. స్థావరం జంగమం వ్యాప్తం యత్కించత్ చరాచరం త్వపదం దర్శితం ఏన తస్మై శ్రీ గురువే నమః. చిన్మయం వ్యాపితం సర్వం త్రైలోక్యం సచరాచరం హస్తిత్వం దర్శితం ఏన తస్మై శ్రీ గురువే నమః. చైతన్యం శాశ్వతం శాంతం వ్యోమాతీతం నిరంజనం నాదుబిందు కళాతీతం తస్మై శ్రీ గురువే నమః. అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజయ శలాకయ చక్షుర్మిళితం ఏన తస్మై శ్రీ గురువే నమః. గుకారం చ గుణాతీత రూపాతీత రుకారః గుణరూప విహీనత్వం తస్మై శ్రీ గురువే నమః. ధ్యానమూలం గురోర్మూర్తి పూజామూలం గురోర్పదం మంత్రమూలం గురుర్వాక్యం ముక్తిమూలం గురోర్కృప గురుణాం అర్చియే నిత్యం గురుపాదాభివందితం గురుణాం అగ్రజం శ్రేష్టం తస్మై శ్రీ గురువే నమః.